గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో బ్రిటిష్ వాళ్ళు అనుసరించిన రెండు చట్టాల గురించి చర్చించుకున్నాం. ఒకటి రెగ్యులేటింగ్ చట్టం, రెండవది పిట్స్ ఇండియా చట్టం, అలాగే మరొకటి ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ మనకు పోటీ పరీక్షల్లో ఒక చిన్న లాజిక్ అండి, ఖచ్చితంగా ఈ చట్టాల నుంచి బిట్లు వస్తుంటాయి. మీరు కావాల్సింటే రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూలో కూడా చూడండి, దీంట్లో నుంచి బిట్లు అడిగారు అనమాట, ఈ చట్టాల నుంచి. సో ఎనీ పోటీ పరీక్షలో ఈ చట్టం నుంచి బిట్లు వస్తాయండి. ఒకసారి చూద్దాం. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఈ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇరవై సంవత్సరాలు పొడిగించారు. ఇది నెంబర్ వన్ పాయింట్ ఈ చట్టంలో ప్రధాన అంశం. అలాగే వర్తకం చేసుకోవడానికి, అంటే వ్యాపారం చేసుకోవడానికి ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీనే కాకుండా అందరికీ, ఎవరందరికీ అంటే బ్రిటన్ దేశంలో, ఇంగ్లాండ్ దేశంలో ఉన్న ఎవరెవరు పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అవకాశం కల్పించింది. అలాగే ఈ చట్టం రాజకీయ రెవెన్యూ విధానాలని డివైడ్ చేసింది. రాజకీయ రెవెన్యూ విధానాలని డివైడ్ చేసింది, రెండింటిగా డివైడ్ చేసింది, కలపలేదు, ఈ రెండింటిని రెండింటిగా డివైడ్ చేసింది ఈ చట్టంలో అంశాలు. అలాగే మరొక అంశం ఏంటంటే పన్నులు విధించడం, పన్నులు వసూలు చేయడం, పన్నులు ప్రభుత్వానికి అప్పచెప్పడం అనే బాధ్యతను ఎవరికి ఇచ్చిందంటే స్థానిక సంస్థలకు ఇచ్చింది. స్థానిక సంస్థలకి అప్పచెప్పింది. పన్నులు విధించి ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కాకుండా పన్నులు విధించడం, లేదా వసూలు చేయడం, లేదా ఏదైనా కరప్షన్ అవినీతి జరిగితే వాటి మీద చర్య తీసుకునే అధికారం స్థానిక సంస్థలకు కల్పించింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ చట్టంలో ఒక ప్రధాన అంశం ఉందండి. భారతదేశ ప్రజలకి విద్య అనేది లేదు. ఆ విద్య కోసం ఒక లక్ష రూపాయలు కేటాయించారండి. ఒక లక్ష, సార్ బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం భారతదేశంలో విద్యా వ్యవస్థను డెవలప్మెంట్ చేయడానికి, భారతీయ ప్రజలు నాగరికత వైపు తీసుకురావడానికి ఒక లక్ష రూపాయల డబ్బును కేటాయించింది ఎయిటీన్ థర్టీన్ చట్టం. ఈ లక్ష రూపాయలు పెట్టి భారతదేశంలో ఉన్న ప్రజలు విద్యావంతులు చేయండి అన్నారు. కానీ అక్కడ ఒక చిన్న మోసం జరిగిపోయింది. ఆ ఒక లక్ష రూపాయలు భారతీయ ప్రజలకు అందరికీ విద్యను అందించడానికి సరిపోలేదు. అందుకని ఈ లక్ష రూపాయల సిద్ధాంతాన్ని ఏం చేస్తారంటే డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో అధోముఖ గాలన సిద్ధాంతం అనేసి అంటారు. దీని కాన్సెప్ట్ ఏంటంటే ఈ లక్ష రూపాయలు అందరికీ పెట్టడం చాలు కాబట్టి ఫస్ట్ ఒక వర్గానికి నేర్పిస్తాం చదువు, వాళ్ళు మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళకి నేర్పిస్తారు. అలా ఫస్ట్ వచ్చిన వర్గం ఏంటంటే బ్రాహ్మణులు, వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళ తర్వాత నెక్స్ట్ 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 చదువు వస్తుందని అన్నారు. కానీ అది జరగలేకపోయింది. ఆ కాన్సెప్ట్ మనకి ఇది ఇంపార్టెంట్, ఒక లక్ష రూపాయలు.
అలాగే ఇది కాకుండా ఇంకేమన్నా దీంట్లో ఉందా అంటే ఎయిటీన్ థర్టీన్ చట్టం చట్టం ఇంపార్టెంట్ అంశం అండి. భారతదేశంలో భారతదేశంలో క్రైస్తవ మత అభివృద్ధి కోసం క్రైస్తవ క్రైస్తవ మత ప్రచారం అలాగే అభివృద్ధి కోసం చర్య తీసుకున్న ఏకైక చట్టం క్రిస్టియానిటీ మతాన్ని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేశారు. ఈ చట్టం ప్రకారం ఎవరైతే మతాన్ని వదిలి క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తారో వాళ్ళకి అనేక సౌకర్యాలు కల్పించారు. భారతదేశంలో క్రైస్తవ మతాన్ని ప్రచారం చేసుకోవడం చాలా, అందుకని భారతదేశంలో అక్కడక్కడ మనకు మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, ఇప్పుడు కూడా కనిపిస్తుంటాయి మిషనరీ స్కూల్స్ ఉంటాయి. సో ఆ స్కూల్స్ ఈ రోజుకి వచ్చినవి కాదండి. ఈ చట్టం ప్రకారం భారతదేశంలో క్రైస్తవ మతాన్ని ఆచరించడానికి, క్రైస్తవ మత సిద్ధాంతాలకి, క్రైస్తవ మత సంస్థలకి, క్రైస్తవ మత విద్యా వ్యవస్థలకి ఏర్పాటు చేయడానికి ఈ చట్టం మనకి ప్రధాన అంశంగా కనిపించిందండి. సో ఇవి ఈ ఎయిటీన్ థర్టీన్ చట్టంలో కొన్ని కీలకమైన అంశాలు. మనకి పోటీ పరీక్ష దృష్ట్యా ఇవి అడగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ చట్టం ఎయిటీన్ థర్టీ త్రీ చట్టం, పద్దెనిమిది ముప్పై మూడు చట్టం అనే చట్టం గురించి చర్చించుకుంటామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.